సో ఇప్పుడు మనకి ఎంబ్రియోస్లో కూడా హై క్వాలిటీ Embryo అంటాం, లో క్వాలిటీ Embryo అంటాం. ఆ రెండింటిని ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు అండ్ దానివల్ల ఏంటి మ్యామ్ డ్రాస్టిక్ చేంజ్ మనం చూస్తాం లైక్ పుట్టబోయే బేబీలో?
హై క్వాలిటీ, లో క్వాలిటీ అంటే అది మనం గ్రేడింగ్లో తెలుస్తుంది.
Okay
so మనం చేసే వర్క్ మొత్తము ఒక patient outcome all depends on the embryo grading. So high quality, low quality అనేది డే ఫైవ్ గ్రేడింగ్ రోజు తీసుకుంటే ఎక్స్పాన్షన్ వచ్చేసి వన్ టు సిక్స్ అంటాము. Six four five six is the best grade. తర్వాత ఐసీఎం అంటాము, ఇన్నర్ సెల్ మాస్, అది ఏబిసిడి ఆల్ఫాబెట్స్లో ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ట్రోఫెక్టోడర్మ్. సో ప్రామినెంట్గా ఐసీఎం కనపడితే అది ఏ అంటాము.
ఓకే
ట్రోఫెక్టోడర్మ్ ప్రామినెంట్గా కనపడితే అదే నీట్గా గ్యాప్స్ లేకుండా ఉంటే దాన్ని ఏ గ్రేడ్ అంటాము. సో ఫోర్ ఏఏ అనేది బెస్ట్ క్వాలిటీ లాగా చేస్తాం. So less than two or early blast ఇవన్నీ average grade of embryos.
okay so ఇప్పుడు Embryo Transfer సక్సెస్ఫుల్గా అవ్వాలి అంటే సో ఎలాంటి ఫ్యాక్టర్స్ దాని మీద ఎఫెక్ట్ చూపిస్తాయి మ్యామ్?
Embryo transfer సక్సెస్ఫుల్గా అవ్వాలంటే చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి, లైక్ పేషెంట్ ఏజ్, తర్వాత టైమింగ్ ఆఫ్ ఈటీ, తర్వాత ప్రొసీజర్, ఈటీ ఎలా జరిగింది, Quality of embryos ఎలా ఉన్నాయి, అవన్నీ మనము కన్సిడర్ చేయాలి.
ఓకే. సో మనకి different types of sperm collection techniques ఉంటాయి కదా మ్యామ్, మన ఫెర్టీ నైన్లో ఎలాంటి టెక్నిక్స్ ఉన్నాయి?
Yeah, so sperm preparation techniques అనేది ఆ రోజు అనాలిసిస్ బట్టి మనము డిసైడ్ చేసుకుంటాము. సో స్పర్మ్ ప్రిపరేషన్ టెక్నిక్స్లో డెన్సిటీ గ్రేడియంట్ సెంట్రిఫ్యూగేషన్ అంటాము. డెన్సిటీ గ్రేడియంట్ ఏంటంటే స్పర్మ్ డెన్సిటీస్ బట్టి స్పర్మ్ అనేది సపరేట్ అవుతుంది, గుడ్ స్పర్మ్ అనేది సపరేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి స్విమ్ అప్ అంటాము, తర్వాత సింపుల్ వాష్ అంటాము, తర్వాత గ్లాస్ వూల్ ఫిల్ట్రేషన్ ఉంటుంది, మ్యాక్స్ ఉంటుంది, మ్యాగ్నెటిక్ యాక్టివేటెడ్ సెల్ సార్టింగ్, అట్లా చాలా మెథడ్స్ ఉంటాయి. పేషెంట్ కౌంట్, మొటిలిటీ, మార్ఫలాజీ బట్టి మనం డిసైడ్ చేసుకుంటాము.
సో ఇప్పుడు మనకి డిఎఫ్ఐ అంటాం కదా మ్యామ్, డిఎఫ్ఐ అంటే ఏంటి మ్యామ్? దాని ప్రిన్సిపల్ కానీ దాని టెక్నిక్స్ కానీ?
డిఎఫ్ఐ అంటే స్పర్మ్ స్పర్మ్ది డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అంటాము.
ఓకే.
సో అది పేషెంట్ లైఫ్ స్టైల్ కనుక బాగోపోతే, తర్వాత హై లెవెల్ ఆఫ్ స్ట్రెస్, తర్వాత advance age more than thirty five years అలా ఉన్నప్పుడు డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ అనేది ఎక్కువగా ఉంటుంది. సో అలాంటి పేషెంట్స్కి IVF అవుట్కమ్ అనేది సరిగా రాదనమాట. సో అప్పుడు మనం ఏం చేస్తాము, less than fifteen percent cut off ఉండాలి. సో డిఏ డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఇండెక్స్ అనేది ఒక టెస్ట్ ఉంటుంది.
లైక్ స్పర్మ్ క్రోమాటిన్ డిస్పర్షన్ అంటాము, are like halo sperm అంటాము. సో దానివల్ల మనకి హ్యాలో స్పర్మ్ అనేది ఫామ్ అవుతే అది నార్మల్గా ఉన్న స్పర్మ్. ఎందులో అయితే హ్యాలో ఫామ్ అవ్వలేదో దాన్ని మనము హై ఫ్రాగ్మెంటేషన్ ఎక్కువ ఉంది అనేది మనం రిపోర్ట్లో ఇస్తాం అనమాట.
సో ఇప్పుడు మనకి ఎగ్ ఫ్రీజింగ్ అనేది కామన్ అయిపోయింది కదా ma'am. So egg freezing and natural వన్కి ఏంటి మ్యామ్ డిఫరెన్స్ ఆ రెండింటికి? దీని ఎఫెక్టివ్నెస్ ఏమైనా తగ్గుతుందా ఫ్రీజింగ్ చేయడం వల్ల?
సోషల్ ఎగ్ ఫ్రీజింగ్ తర్వాత పేషెంట్కి ఇండికేటెడ్ కేసెస్లో కూడా ఊసైట్ ఫ్రీజింగ్ అనేది చేస్తాము. ఫ్రెష్కి ఫ్రోజన్కి డిఫరెన్స్ అంత ఏమీ ఉండదండి. బట్ స్టిల్ మనం వాడే ప్రోటోకాల్స్ ఎట్లా ఉన్నాయో అనేది it depends.